హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ బియ్యంతో చేస్తున్నానండి. బియ్యంతో స్వీటు లడ్డు చేస్తున్నానండి. బియ్యంతో స్వీట్ లడ్డు ఏంటి అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ బియ్యంతో లడ్డు ఎలా చేయాలో, దీనికి కావాల్సిన సామాన్లు ఏంటో మీకు చెప్తాను. నేనైతే ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. బియ్యానికి తగ్గట్టుగా కప్పు నేను బెల్లం తీసుకున్నాను. బెల్లం, కొబ్బరికాయ, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీ పౌడర్. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఈజీగా సింపుల్గా అయిపోయే బియ్యంతో లడ్డు తయారు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ లడ్డు ఎలా చేయాలంటే ముందుగా మనం ఈ బియ్యాన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకొని మిక్సీ చేయాలి. ఇప్పుడు నేను ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. బియ్యాన్ని ఫ్రై చేయాలి. బియ్యాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం ఈ కలర్లో రావాలండి. ఇలా బాగా ఈ కలర్లో వచ్చాక గ్యాస్ బంద్ చేసి బియ్యాన్ని మిక్సీ చేసుకోవాలండి. ఈ బియ్యం చల్లారాక మిక్సీ చేసుకోవాలండి. ఈ బియ్యాన్ని మనం మిక్సీలో వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు నేను బియ్యాన్ని మిక్సీ చేసుకుంటున్నానండి. ఇలా బియ్యాన్ని మిక్సీ చేసుకోండి. ఈ మిక్సీని చేసుకున్న పక్కన పెట్టుకొని కొంచెం నెయ్యిని ఈ కళాయిలో వేసుకొని జీడిపప్పు అవి ఫ్రై చేసుకోవాలండి. ఈ జీడిపప్పు బాదం పప్పుని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. వేగితే పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నానండి. ఒక నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదండి, అందు ఒక వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. నేను ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. బాగా మరిగాక ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు నేను మిక్సీ చేసుకునే ఈ పౌడర్ని ఇందులో వేస్తున్నానండి, బియ్యం పౌడర్ని. ఇప్పుడు ఇలాగా ఇది మరిపాక మనం కొంచెం జీడిపప్పు బాదం పప్పు వేసుకోవాలండి. కొంచెం కొబ్బరి కూర వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలపాలండి, దగ్గరికి ఉడకనివ్వాలి. కొంచెం మనం నెయ్యి కూడా వేసుకోవాలండి పైన.
కొంచెం సిమ్లో పెట్టుకొని ఇది ఉడికిన తర్వాత మనం ఒక ఐదు నిమిషాల నుంచి సిమ్ బంద్ చేసేయాలండి. ఇప్పుడు మూత తీసానండి. ఇప్పుడు మనం ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని నేను ఇప్పుడు లడ్డు చుడుతున్నానండి. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే లడ్డు అండి ఇది. చూసారు కదండి. కొబ్బరికాయని మిక్సీ చేసుకుంటున్నానండి. కొబ్బరి తురుము ఉంది కదండి, ఇందులోనే ముంచుకుంటున్నాను నేను. ఇందులో ముంచి నేను తీస్తున్నాను. ఇవి బియ్యం లడ్డూలండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారండి, ఇగోటండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే బియ్యం లడ్డూలండి. ఎంత రుచిగా ఉంటాయంటే, మనం గోధుమ పిండితోటి, మైదా పిండితో, బూందీ శనగ పిండితో లడ్డూలు తయారు చేస్తామండి. కానీ ఇది బియ్యం పిండి లడ్డు అండి. చూసారు కదండి ఎంత స్మూత్గా ఉందో ఈ లడ్డు, చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయండి లడ్డూలు, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే బియ్యం లడ్డు అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.